ఈ విశ్వానికి ప్రాణం సూర్యుడు. ఆ సూర్యనారాయణుడు తన మహిమను మనకు బోధించిన పవిత్రమైన దినమే రథసప్తమి. పురాణాల ప్రకారం ప్రజాపతి కశ్యప మహర్షికి అదితీదేవి ద్వారా జన్మించినవాడే ఈ లోకాన్ని ప్రకాశింపజేసే సూర్యుడు. పుట్టిన క్షణం నుంచే అతని కాంతి లోకాన్ని దహించసాగింది. ఆ తేజస్సును భరించలేక అదితీదేవి దేవతలను ప్రార్థించింది. అప్పుడు బ్రహ్మదేవుడు సూర్యుని తేజస్సును కొంత తగ్గించి అతనికి ఒక దివ్య రథాన్ని ప్రసాదించాడు. ఆ రథానికి 7 అశ్వాలు, 7 రంగులు, 7 లోకాలకు ప్రతీకలు. ఆ రథాన్ని నడిపించేవాడు అరుణుడు, ఉదయానికి స్వరూపం. రథసప్తమి ఎందుకొచ్చింది? ఒకప్పుడు సూర్యుడు దక్షిణాయన మార్గంలో ప్రయాణిస్తుండగా భూమిపై చలి, అంధకారం, వ్యాధులు పెరిగాయి. మనుషుల మనస్సుల్లో నిరాశ చోటు చేసుకుంది. అప్పుడు ఋషులు దేవతలు కలిసి సూర్యనారాయణుని ప్రార్థించారు. ప్రభూ, లోకానికి మళ్లీ వెలుగివ్వండి, జీవితాలకు ఆశ చూపండి అని. అప్పుడు సూర్యుడు తన రథాన్ని ఉత్తర దిశగా మళ్లించాడు. ఆ దినమే మాఘమాసం శుక్లపక్షం సప్తమి తిథి. అదే రథసప్తమి. అది కేవలం దిశమార్పు కాదు, అది అజ్ఞానం నుంచి జ్ఞానానికి, అంధకారం నుంచి వెలుగుకు, నిరాశ నుంచి ఆశకు జరిగిన దివ్య ప్రయాణం. భీష్మపితామహుని తపస్సు. మహాభారత కాలంలో భీష్మపితామహుడు శరశయ్యపై పడి ఉన్నాడు. అతనికి మృత్యువుపై అధికారముంది. కాని ఆయన ఒకే ఒక పుణ్యక్షణం కోసం ఎదురుచూశాడు. అది ఉత్తరాయణం ప్రారంభం. ఆ ఉత్తరాయణానికి ద్వారం తెరిచిన రోజే రథసప్తమి. అందుకే ఈ రోజు మోక్షదినంగా, పుణ్యదినంగా, సూర్యజయంతిగా పురాణాలు పేర్కొన్నాయి. ఈ రోజున సూర్యునికి అర్ఘ్యమిచ్చినవాడు జన్మజన్మల పాపాల నుంచి విముక్తి పొందుతాడు. ఈ రోజున సూర్యనామ జపం చేసినవాడు రోగ విముక్తి పొందుతాడు. ఈ రోజున ఉపవాసం చేసినవాడు దీర్ఘాయువు పొందుతాడు. ఈ రోజున సూర్యుణ్ణి మనసారా ధ్యానించినవాడు జీవితం మొత్తం వెలుగుతో నడుస్తుంది. రథసప్తమి రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తలపై 7 ఆకులు, అర్క లేదా జిల్లేడు లేదా రావి ఆకులు లభిస్తే మంచిది, పెట్టుకొని స్నానం చెయ్యాలి. ఇది శరీరంలోని 7 చక్రాల శుద్ధికి సంకేతం. తామ్రపాత్రలో నీరు తీసుకొని అందులో పసుపు, కుంకుమ, ఎర్ర పువ్వు వేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. అర్ఘ్యమిస్తూ ఈ మంత్రం జపించాలి. ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం సూర్యాయ నమః. ఇంట్లో సూర్యుని దిశగా దీపం వెలిగించి గంధం, పుష్పాలు, ధూపం అర్పించాలి. ఈ రోజు రథసప్తమి వ్రతకథను లేదా సూర్యనారాయణ స్తోత్రాన్ని చదవడం వల్ల పూర్వజన్మ పాపాలు కూడా నశిస్తాయని నమ్మకం. సూర్యునికి ఇష్టమైన నైవేద్యాలు: పాయసం, చక్కెర పొంగలి, గోధుమ వంటలు, అరటిపండ్లు. నైవేద్యం సమర్పించిన తర్వాత కుటుంబ సభ్యులతో ప్రసాదం స్వీకరించాలి. ఈ రోజు చేసిన దానం, జపం, ఉపవాసం వేల యజ్ఞాలు చేసిన ఫలితాన్నిస్తుంది అని శాస్త్రోక్తం. ప్రత్యేకంగా కంటి సమస్యలు, చర్మవ్యాధులు, దీర్ఘకాలిక రోగాలు నివారణకు ఈ రోజు సూర్యారాధన అత్యంత శక్తివంతమైనది అని పండితులు అభిప్రాయపడతారు. సూర్యనారాయణుని కరుణతో మన జీవితాల్లో అంధకారం తొలగిపోగా ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి వెలుగులు నిండాలని కోరుకుంటూ ఓం సూర్యనారాయణాయ నమః.